Praise the lord. మన పరిశుద్ధుడు, మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు సహోదరులందరికీ మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఏ జనములో అయినా ఆ జనముల మధ్యలో ఉన్నటువంటి దేవుళ్ళకి శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉండరు. ఒక విషయాన్ని మీరు ఆలోచన చేస్తే, యేసు ప్రభు విషయంలో అయితే కావలసినంత మంది శత్రువులు పోగవుతారు. సరే, పోగయ్యారు. మరి వాళ్ళకి విరోధంగా ఏం చేసినట్లుంది? యేసు ప్రభు వారికి విరోధంగా వాళ్ళ కుటుంబాల్లో కానీ, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు కానీ ఏ విధమైనటువంటి హాని చేసినట్లు దేవుని అనుసరించేటువంటి వారు కూడా కనపడరు. ఇంకా దేవుడు ఏం కనపడతాడు? ఈ విషయాన్ని మీరు ఆలోచిస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఆయా మనుషుల మధ్యలో వాళ్ళ దేవుళ్ళకి విరోధంగా పోగయ్యేటువంటి వాళ్ళు ఎవరూ ఉన్నారు. కానీ మన మధ్యలో మన దేవునికి విరోధంగా పోగయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. పుస్తకం తీసుకొని రాస్తే ఆ పుస్తకం అయిపోతుంది, కానీ శత్రువులు మాత్రం వాళ్ళ పేర్ని శత్రువులని రాయటం అనేది అయిపోదు. పుస్తకం అయిపోతుంది కానీ వాళ్ళ పేర్లు అయితే అయిపోవు. అంతమంది ఉంటారు. అబ్రహాం జీవితంలో దేవుని మాట ప్రకారంగా పోతా ఉంటాడు. రాజే, గొప్ప రాజు, అబీమెలెకు రాజు. ఆ రాజు ఏం చేస్తాడంటే, ఆ రాజు ఈ అబ్రహాము భార్యని పిలిపించుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. అబ్రహాము చెప్పినటువంటి ఆ మాటలు బట్టి ఈమె నాకు చెల్లెలు అవుతుంది అని చెప్పినని అంటాడు. అలాగనే ఆ రాజు పిలిపించుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. ఆ రోజు రాత్రి ఆ మనుషుణ్ణి దేవుడు దర్శించి ఒకటే వేలు, జాగ్రత్త, ఆమేన్, దేవునికి స్తోత్రం కలుగును గాక, జాగ్రత్త అని రాజుకి దేవుడు ఖండితంగా చెప్తాడు.
భయపడిపోయి ఆ మందిని అంతా పోగు చేసి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి తన వాళ్ళని, ఆ రాజ్య ప్రజలందరినీ పోగు చేసి తెల్లారి చెప్తాడు. ఏమైందో ఏమో, రాత్రి ఒకటేసారి గుండె జల్లుమన్న బండలారా, అయ్యలారా, తల్లులారా, తండ్రులారా అని చెప్తాడు. వేరే రాజు అంతటా నీకే గుండె జల్లుమంటే మేలాంటి వాళ్ళు మేమే అయిపోవాలరా, మాలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు, మేమే అయిపోవాలని చెప్పనని ఒక్కొక్కళ్ళు గుట్కలు మింగుతూ ఉంటారు. ఇంతకు ఏం జరిగిందయ్యా రాత్రి అంటే, ఆ మనుషుని భార్యను తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకుంటే రాత్రి దేవుడు వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. రాజు నన్ను చూడకుండా కూడా వార్నింగ్ ఇచ్చాడు నాకని ఆ రాజ్యంలో ఉన్న ప్రజలకు చెప్తాడు. ఇది కొంచెంసేపు పక్కకు పెడితే మనం మొదట చెప్పుకున్నాం, మనం ఎవ్వరికి హాని చేయం, ఎవ్వరికి కూడా హాని చేయం. అటువంటి మనమే ఇతరులకు విరోధంగా ఉంటా ఉన్నాం. ఎందుకు హాని చేయట్లేదంటే దేవుని సత్యాన్ని మనము కలిగి ఉన్నాం కాబట్టి ఒకరికి హాని చేయకుండా మన సత్యము మన జీవితంలో నిలిచినన్ని రోజులు ఆ సత్యానికి అనుకూలముగా నడుస్తూ ఉన్నప్పుడు ఈ సత్యం అనేది ఎవరికైతే కంటగింపుగా ఉంటుందో పడదో వాళ్ళు మనకి శత్రువులుగా అవుతూ ఉన్నారు. మరి ఈ రాజుకి తెలివి లేదా, వివేచన లేదా, జ్ఞానం లేదా, బుద్ధి లేదా? సరే, ఇవన్నీ లేవనుకుందాం. వాడు ఏదో ఒకనాడు వాని దేవుడి దగ్గరికి పోయినప్పుడు వాని దేవుడు బుద్ధుందా లేదా నీకు బుద్ధుందా లేదా? దేశానికి పెద్దగా ఉండి వేరొకని ఇంటిలో ఉన్నటువంటి స్త్రీని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకుంటావా? అన్నం తింటావా? ఏం తింటాను? దేవునికి స్తోత్రం. అన్నం తింటావా, ఏం తింటున్నావు అని అడగాల? వాళ్ళ దైవము ప్రశ్నించాలా? ప్రశ్నించకపోగా ఆ విషయాలు అనేవి అసలు వాళ్ళకి పట్టింపు లేవనుకుంటారు. వేరే ఇంటికి చెందినటువంటి స్త్రీని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవటం అనేది వాళ్ళ దేవుళ్ళ మధ్యలో, వాళ్ళ యొక్క ఆచారాల మధ్యలో తప్పు కాదు అని అనుకుంటారు. అందుకే వాడు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. మరి తప్పు కదా ఇది, తప్పు కదా. కనీస జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే తప్పు అని అంటాడు. మరి దేవుళ్ళ మధ్యలో ఆచారాలను పాటించి నిష్ఠగా గైకొనేటువంటి ఆ అన్య జనాంగం మధ్యలో ఇది వాళ్ళకు తప్పుగా కనపడట్లేదు.
తప్పుగా కనపడట్లా. మన దేవుడు ఒక సత్యాన్ని ఏర్పరిచి నడుమని మనకు చెప్పాడు. అలాగనే అబ్రహాము నడుస్తూ ఉంటే ఆ శత్రువుకి దేవుడు వార్నింగ్ ఇచ్చి ఒకటే దెబ్బతోటి, ఒకటే దర్శనంతో ఆ రాజుకి భయాన్ని పుట్టిస్తే తెల్లవారే చీకటి ఎప్పుడు పోతుందో, సూర్యుడు ఎప్పుడు వస్తాడో, వెలుతురు ఎప్పుడు కనపడుతుందో అని వాడు ఎదురు చూసుకుంటూ కూర్చొని ఉంటాడు ఆ రోజు రాత్రి. ఎందుకంటే దేవుని దర్శనము సమాధానకరంగా వస్తే హృదయం ఉప్పొంగిపోతుంది. అదే దేవుడు ఉగ్రతతో కనుక వస్తే కాళ్ళల్లో పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలు వణుకుతూ ఉంటాయి. ఆమేన్. ఆ భయము అనుభవించిన వారికే తెలుస్తుంది. ఆమేన్. అనుభవించిన వారికే తెలుస్తుంది. ఆ రాజు ఆ అనుభవంలో ఉండి తన అందరినీ పిలిచి, ఊరు ఊరు వద్దురా వద్దు, వాళ్ళు ఏమో అనొద్దు, వాళ్ళు ఏమనొద్దు, వాళ్ళని ముట్టుకొనే వద్దు, వాళ్ళతో కనీసం కనీసం తిన్నవా అని కూడా మాట్లాడలేవద్దు, ఎటుపోయి ఎటు చేస్తే ఏమవుతుందో. ఈ పనులు చేయటం మనకి న్యాచురల్, సాధారణం. ఏది ఒక ఇంటి ఆమెను తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకోవటం న్యాచురల్, ఇది సాధారణం, మనకు నడుస్తుంది. కానీ వాళ్ళకి నడవదు. వాళ్ళకి ఇవన్నీ కాదు, ఈ చిల్లర పనులు, ఈ చిల్లర వ్యవహారాలు వాళ్ళకి అసలు నడవు. వాళ్ళ దేవుడు ఒప్పుకునేటోడు కాదు. కాబట్టి తిన్నవా అని కూడా అబ్రాహామును అడగొద్దు. మన ఎటుపోయి ఏటవుతుందో, ఇప్పటికే నాకే ఇంత ఇదిగా ఉన్నది, ఇక మీలాంటి వాళ్ళు అయితే చచ్చి ఊరుకుంటారు, వాళ్ళ జోలికి పోవద్దు అని చెప్తాడు. దేవుడు ఆ రోజు రాత్రి ఏమని అంటాడంటే ఆ రాజుతోటి, ఆది కాండము 20 అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది, కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు, నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. అయిపోయింది. దేవుని దెబ్బ ఆ రాజు మెడ మీద పడితే, మెడ మీద దేవుని చేయి పడితే ఏమి పాలుపోక, ఏం చేయాలో అర్థం కాక తెల్లవారే అబ్రాహామును పిలిపించి అబ్రాహామును భార్యని అబ్రాహాముకు అప్పచెప్పి, అయ్యా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు చాలు, నువ్వేదో మంచోడు అని నువ్వు చెప్పిన మాటలు నేను విని ఇది నాకు సాధారణమే, ఎందుకంటే మా బతుకులు అట్లాంటివే, కాబట్టి నేను నా బతుకుకు తగ్గట్టు నేను బతుకుతా ఉంటే నీ దగ్గర మాత్రం ఇది భరించరానటువంటి పాపంగా కనపడతా ఉంది. కాబట్టి నువ్వేమి చెప్పుకో, నీ ఆవిడని నువ్వు తీసుకొని పో, నీ ఆవిడని నువ్వు తీసుకొని పో అని పిలిపించి పిలిపించి ఆ అబ్రహాము భార్యని తిరిగి అబ్రహాముకు అప్పచెప్పి పంపిస్తాడు. దేవునికి శత్రువులు ఏర్పడతా ఉన్నారు. కీడు చేస్తే కాదు, మేలు చేస్తే. మన మధ్యలో సత్యమును మనం అనుసరిస్తూ ఉన్నప్పుడు మనకి శత్రువులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చస్తారు. దేవునికి స్తోత్రం. చచ్చిపోతారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే అదే కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. 92వ కీర్తన 9వ వచనంలో ఇలాగ రాయబడినది, నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయు వారందరూ చెదరిపోదురు. మన వాక్య ధ్యానము ఈ వచనంలో నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు. ఆ అబీమెలెకు రాజు ఆ దేశంలో ఈ చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటువంటి సాధారణమైన ప్రజ కాదు, సాధారణమైనటువంటి ప్రజల్లో ఉండే మనుషుడు కాదు, సాధారణమైనటువంటి పౌరుడు అంటారు కదా, అటువంటి మనుషుడు కాదు, దేశానికి రాజు. ఈ రాజు మెడని దేవుడు పట్టుకుంటే గిలగిల గిలగిల గిల కొట్టుకుపోయింది. ఆ మెడ మీద నుంచి దేవుని చెయ్యి తీసేంత వరకు ఆ కొట్టుకునేటువంటి ఆ భయము వణుకుతా ఉంది కదా, ఆ కాళ్ళు చేతులు కొట్టుకోవటం ఆగిపోలే. ఆ ఇంటిలో నుంచి ఆ మనుషుని భార్యను అప్పగించేంత వరకు దేవుని చెయ్యి ఆ మెడలను వదిలిపెట్టినట్లు లేదు. ఎందుకంటే తెలుసా, ఆ మనుషుని మీదకి వచ్చిన భయము ఆ తర్వాత ఆ ప్రజలందరినీ పిలిపించి చెప్తే వాళ్ళకి మిగుల భయం కలిగిందట. మిగుల భయం కలిగింది. విన్న వారికి మిగుల భయము కలిగింది. చూసిన మనుషునికి ఎంత భయం ఉండాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మన శత్రువులని గుక్క తిప్పుకోకుండా, ఆ భయము ఆ మనుషుని మీద నుంచి పోకుండా, ఆయన శత్రువులని ఆయన అనగదొక్కేంత వరకు దేవుని భయము వారిని విడిచిపెట్టిపోదు. ఆ శత్రువు అనేటువంటి వాడు దారికి రావాలా, దారికి వచ్చేంత వరకు దేవుని భయము వారి మీద నుంచి పక్కకు పోదు.
ఎండాకాలం ఎండ మీదకొచ్చి ఉంటుంది. ఆ నీడ ఎప్పుడు పోతుందంటే సాయంత్రం అయ్యేంత వరకు నీడనే ఉంటుంది. దేవుని చిత్తము నెరవేరేంత వరకు వాడు అబీమెలెకు రాజు ఆ మనుషుని భార్యను ఆ మనుషునికి అప్పగించేంత వరకు ఆ భయము వాడి మీద నుంచి పోలే. వాడు తెల్లారే వారి ప్రజలందరినీ, ఆ రాజ్యంలో ఉన్న వారిని అందరినీ పిలిపించి చెప్తే మిగులు భయపడ్డారని రాయబడి ఉన్నది. విన్న వాళ్ళకే మిగుల భయము, మిగుల భయం అనేది వస్తే చూసినటువంటి వీనికి ఎంత భయం ఉండాలా? అందుకే దేవుని శత్రువులు నశించిపోతారు. అంటే మనకు విరోధముగా పోగుపడేటువంటి ఆయన విరోధులు, ఆయన నీతికి విరుద్ధముగా తిరిగేటువంటి వాళ్ళకి ఇది న్యాచురల్, కామన్ ఇది. నీళ్ళు తాగినట్లే చెడు పనులు చేస్తాం మేము, కామన్ ఇది. నీకు కామన్ అయితే దేవుడు కూడా ఆయన భయాన్ని తీసుకొచ్చి నీ మీద పెడతాడు కదా, అప్పుడు చెప్పు, అప్పుడు ఈ మాట చెప్పు, కామన్ న్యాచురల్, అప్పుడు చెప్పు. ఎట్లాగా చెప్పలేదు. ఎందుకో తెలుసా? ఈపు చిట్లిపోతుంది, ఇట్లా ఉన్నటువంటి వెన్నుపూస చిట్లుతుంది, అట్లాగా చీలిపోతుంది. అంత భయం ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? ఆ ప్రజలందరూ విని మిగుల భయపడెను అని రాయబడ్డది. ఆలోచన చేయండి. ఇటు విన్నవాడే ఇంత భయపడిపోతే, కళ్ళతో చూసి ఆ మాటను విని వీడెంత భయపడిపోవాలా? దేవుని శత్రువులు నశిస్తారు. నీ ముందర నిలిచినటువంటి దేవునికి విరుద్ధముగా ఆయన సత్యమైనటువంటి జీవితానికి, నీ జీవితంలో ఆయన సత్యము ఏదైతే ఉన్నదో ఈ సత్యానికి విరుద్ధముగా పోగుపడిన నీ శత్రువులు, మన దేవుని శత్రువులు నశిస్తారు. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, అయ్యా, నీ సత్యవాక్యమును మా జీవితంలో మేము కలిగి అబ్రహాము వలె ఒక శ్రేష్టమైన జీవితమును జీవిస్తూ ఉండగా, దేశపు రాజులు సైతము కూడా అబ్రహాము ముందు గడగడ గడ వణికిపోవచ్చు ఉండగా, నీ సత్యము, నీ శత్రువులు నీ సత్యానికి ఎంతగా లోబడుతూ ఉన్నారో కనపడుతూ ఉన్నది. ఈ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును మా జీవితాలలో అనుగ్రహించి మాకు విరుద్ధముగా పోగుపడిన నీ శత్రువులను నీ సత్యము చేత గడగడ గడలను వణికించి మాకు తోడుగా నిలిచి నీ కృపను చూపమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.